తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఈ మధ్యకాలంలో వచ్చే ప్రతి భారీ బడ్జెట్ చిత్రానికి అదిరిపోయే హైప్ క్రియేట్ అవుతుంది. ముఖ్యంగా పాన్ ఇండియా స్టార్లు నటించిన సినిమాలు మాత్రం దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతున్నాయి. ఇలా ఇప్పటికే ఎన్నో చిత్రాలు ఓ రేంజ్లో హైలైట్ అయ్యాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు మరో సినిమా కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అదే జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన Devara. ఈ సినిమా తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నటించిన పాన్ ఇండియా మూవీనే Devara. Koratala Shiva తెరకెక్కించిన ఈ చిత్రం కోస్టల్ ఏరియా బ్యాక్డ్రాప్ తో రూపొందింది. దీంతో ఈ చిత్రం ఆరంభంలోనే పాజిటివ్ బజ్ ను ఏర్పరచుకుంది. దీనికి తోడు ఇప్పటికే దీని నుంచి వచ్చిన ప్రచార చిత్రాలు ఆకట్టుకున్నాయి. దీంతో ఇది సెప్టెంబర్ ఇరవై ఏడున ఎంతో గ్రాండ్ గా రిలీజ్ అయింది. క్రేజీ కాంబినేషన్ లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందిన Devara మూవీకి సంబంధించిన ప్రీమియర్ షోలు ఓవర్సీస్ తో పాటు ఇక్కడ కూడా ప్రదర్శితమైపోయాయి. దీనికి అన్ని ఏరియాల్లో డీసెంట్ టాక్ వచ్చింది. అందుకు భిన్నంగా ఈ సినిమాకు భారీ స్థాయిలో స్పందన కూడా వస్తుంది. దీంతో ఈ మూవీకి వరల్డ్ వైడ్ గా అదిరే ఓపెనింగ్స్ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. Devara మూవీపై ఆరంభం నుంచే అంచనాలు ఉండటంతో దీనికి ప్రపంచవ్యాప్తంగా బిజినెస్ నూట ఎనభై రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల వరకు జరిగింది. దీనికి తగ్గట్లే ఈ సినిమా నైజాంలో నాలుగు వందలు, సీడెడ్ ప్లస్ ఆంధ్రాలో ఎనిమిది వందల యాభై వరకు, అంటే మొత్తంగా రెండు రాష్ట్రాల్లో కలిపి పన్నెండు వందల యాభై థియేటర్ల వరకు విడుదలయ్యింది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో పద్దెనిమిది వందలు, ఓవర్సీస్లో మూడు వేల ఏడు వందల థియేటర్లలో రిలీజ్ అయింది. తమిళనాడు, కేరళ, కర్ణాటకలో కలిపి ఐదు వందలు, అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా దాదాపు ఏడు వేల రెండు వందల యాభై థియేటర్లలో రిలీజ్ అయింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా వచ్చిన Devara మూవీ ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల రెండు వందల యాభైకి పైగా థియేటర్లలో విడుదలైంది. దీంతో అత్యధిక థియేటర్లలో రిలీజ్ అవుతున్న తెలుగు హీరోల చిత్రాల లిస్టులో ఇది ఐదవ స్థానాన్ని చేరుకుంది. ఇందులో త్రిబుల్ ఆర్ పదివేల రెండు వందల థియేటర్లలో టాప్లో ఉంది. ఆ తర్వాత బాహుబలి టూ, కల్కి two eight nine eight A D, Saaho మూవీలు ఉన్నాయి. Devara తర్వాత రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, సైరా నరసింహారెడ్డి, బాహుబలి, పుష్ప వన్ సినిమాలు నిలిచాయి.